నాన్న ఏం వంట చేస్తున్నారు చూపించండి ఒకసారి. నాన్న ఇది రాయగడ జిల్లా కింద వస్తుంది కదా ఈ ఊరు. ఏ నా ఇది ఏ నాయ?
ఇది హ్యాపీ నాయి.
హప్పి చొంపి.
చొంపి.
అడవి దగ్గర దొరికే కూర చూడండి, రకరకాల ఫుడ్ వండుకుంటున్నారు. ఇక్కడైతే ఏదో కూర పెట్టారు చూసారా, అడ్డాకులతోని మంచిగా పార్సిల్ కట్టేసి పెట్టారనమాట. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఈ రోజు అయితే మరోసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మొన్న తీసిన కదా వీడియో, సో ఆ వీడియో లాగానే ఈ రోజు కూడా ఒక ప్రశాంతమైన ట్రైబల్ ఫ్యామిలీని మీకు పరిచయం చేయబోతున్నాను. సో చూడండి, నేనైతే ఈ వీడియో మొత్తం అయిపోయాక ఈ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. సో ఈ నాన్న వాళ్ళని అనమాట, ఈ పీస్ఫుల్గా జీవిస్తున్న ఈ ట్రైబల్ ఫ్యామిలీ. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, సూర్యుడైతే ఇప్పుడిప్పుడే అలా కొండల మధ్య నుంచి బయటకు వస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇలా సరదాగా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి సన్ రైజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో రండి, ఇలా సరదాగా వెళ్ళిపోదాం. ఇదంతా కూడా మట్టి రోడ్డు, మనమైతే ఒరిస్సా బార్డర్ దాటి వచ్చేసాం అనమాట. సో పదండి, లోపలికైతే వెళ్ళిపోదాం. కొండల మధ్యలో నుంచి ఈ ప్రయాణం అయితే చాలా బాగుంటుంది. సో రండి. చూడండి, వేసవికాలం అయితే వచ్చేస్తుంది కదా, అందుకని మనలో అయితే అడవిలో దొరికే కలపతోని ఇలా చక్కగా కంచె కట్టుకున్నారు. ఈ లోపలైతే కంది చేను ఉందన్నమాట, అలాగే లోపల పాక కూడా ఉంది. ఫ్రెండ్స్, ఆ పాక దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ పాక వచ్చేసి కొండ మీద ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా, ముందు నడుస్తున్న వాళ్ళు మా బ్రో వాళ్ళు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కూడా చాలా దట్టమైన అడవి. వెనకైతే ఆ చెట్లు, ఆ కొండలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. సో చూడండి, మనుషులు నివసించడానికి ఒక పాక, అలాగే పశువుల కోసం ఇంకో పాక. చూడండి అంత బ్యూటిఫుల్గా కట్టుకున్నారో మనోళ్ళు ఈ పాకలు. ఇక్కడ నాన్నగారు అయితే చూడండి పొద్దు పొద్దునే మంట పెట్టి చలిమంట కాచుకుంటున్నారు. అయ్యగారు ఏం పేరు మీ పేరు?
నా పేరు కిరింగుమండి. కిరింగుమండి.
కిరింగ మండంగా. ఆహా, ఒడియా వచ్చా? రాదా? ఒడిశా కదా?
ఒడిసే.
ఓకే ఓకే. పొద్దు పొద్దున ఏం వంట చేస్తున్నారు? ఏనా వజ్జీజీ?
దురు రెస్కిన.
ఆహా. ఫ్రెండ్స్ చూడండి, మనోళ్ళు అయితే మట్టి కుండల ద్వారా చక్కగా వంట చేసుకుంటున్నారు. నాన్న ఏం వంట చేస్తున్నారు చూపించండి ఒకసారి. ఏకము.
పుర్ల పుర్ల.
ఆహా, గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే గుమ్మడికాయ వండుకుంటున్నారు. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. అమ్మ పసుపు ఇంట్లో పండించిందేనా నానా? ఈ హింగ ఇజ్జ కంకి అన్నట్టనా?
ఇజ్జ ఇవ కార్హనా హెర్కతుహ్నమిన ఉప్పినమ్మి.
ఉప్పనా సంతొద్దరే?
పార్నమి ఇంబే తక్కువ.
ఆహా, ఇమ్మి తక్కువన్రే, ఇమ్మి తోటి వాన్రే.
ಎಲ್ಲ ఎంబే కొట్టన ఉన్నారు నాకు ఉన్నారు పార్కన్నారు.
ఆహా,
మాడోలే.
మన ఊరిలో తీసుకొని సంతకు తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముతారా? Okay okay. మన వాళ్ళు కట్టుకున్న పాకలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మొత్తం కూడా ఒక ఊర్లా కట్టుకున్నారు ఇదంతా కూడాను. పేడెత్తుండ్రాక? పేడెత్తుండ్రా? తెలుగు రాదాక?
తెలుగు రాదు.
ఆహా, తెలుగుతోనే మాట్లాడేస్తున్నారక్క, తెలుగు రాదంటున్నారు మళ్ళీ. పసులు మీవేనా? ఫ్రెండ్స్ ఇదేంటో తెలుసా? ఇది కోళ్ళ కోసం తయారు చేసుకున్న చిన్న ఇల్లు. చూడండి చాలా బాగుంది కదా.
అంటే అమ్మ వాళ్ళు ఇంటికి పడుకోవడానికి వెళ్ళి ఇప్పుడు పాకు వస్తున్నారు అనమాట. కూరకా అమ్మ? కూర కోసమా?
అయ్యో.
ఫ్రెండ్స్ చూడండి, ఇందాక మనోళ్ళైతే పసుపు వేర్లను వేరు చేస్తున్నారు కదా, అలా వేరు చేసి ఉడకబెట్టి ఎండలో అయితే గట్టిగా ఎండబెట్టుకోవాలి. వచ్చేసి ఈ లోకల్లో ఉన్న మధ్యవర్తులు తీసుకొని సంతకి తీసుకెళ్ళి అమ్ముతారంట. ఫ్రెండ్స్, ఇంతకు ముందు మేము వచ్చి వీడియో తీసాం కదా, సో ఆ వీడియో ఎలా వచ్చిందని చూపిస్తుంటే చూడండి, వాళ్ళకి వాళ్ళే చూసుకొని ముచ్చట పడుతున్నారు చక్కగా. తాత, ఏ అప్పుడు మీరు పూర్వకాలం అంటే ఈ మందాజరికి ఎచ్చిన సంవత్సరం ఎచ్చిన పంట అయినా
Baratna padahal aku bana itu
రో 50 సంవత్సరం అయినా.
aji mana.
ఆహా. ఫ్రెండ్స్, మనోళ్ళైతే ఇక్కడ సుమారు ఒక 50 సంవత్సరాల నుంచే ఇక్కడే ఉంటున్నారట. సో ఈ ట్రైబల్ విలేజ్ సంత కూడాను ఆల్మోస్ట్ అందరు కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే జీవిస్తున్నారు. సంత ఎంబీ హజ్జారు మీరు?
Handipadi.
హనిపాడి సంత, సందబడి సంత. సో మనం చేసాం కదా వీడియో, ఆ సంతకైతే మనల్ని ఎక్కువగా వస్తూ ఉంటారట. నానా, ఇది రాయగడ జిల్లా కింద వస్తుంది కదా ఈ ఊరు. ఏ నా ఇది ఏ నా?
ఇది హ్యాపీ నాయి.
హ్యాపీ చొంపి.
చొంపి.
చొంపి అనమాట. సో మనలైతే మంచిగా ట్రెడిషనల్ లైఫ్ స్టైల్ని జీవిస్తున్నారు. ఈ పసుపుని కొండ ధర పండిస్తున్నారంట. ఎచ్చకి కొట్టుతాండ్రు నాన్న?
ఒర్దర మంటికో అగ్గడకి హేం బాయ్.
ఎచ్చకి?
200కి.
కేజీ 100?
200కి.
కేజీ 100కి?
ఇన్న ఓడే 130కి, 140కి, 150కి.
ఓకే ఓకే. చూసారు కదా, ఇవి వచ్చేసి కందదుంపలండి. కందదుంపలు అయితే తినడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా తింటారమ్మా? ఆహా. ఫ్రెండ్స్, ఈ కాయల్ని చూడండి, చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసి అక్కడైతే ఎండబెట్టారు. మీకు చూపిస్తాను రండి. ఇలా ముక్కలుగా చేసి ఎండబెట్టి కూర వండుకొని తింటారంట. అని ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? బొబ్బర్లు ప్లస్ గుమ్మడికాయ కలిపి ఇలా సాంబార్ అయితే వండారు. చాలా బాగుంటుంది. మా గిరిజనులు ఈ ట్రైబల్ ఫుడ్ని చాలా ఇష్టంగా తింటారు. కొచ్చా అడవి దగ్గర దొరికే కూర చూడండి, రకరకాల ఫుడ్ వండుకుంటున్నారు. ఇది మార్నింగ్ టైం కావడం వల్ల చక్కగా ఇవన్నీ వంట చేసుకుంటున్నారు. చూడండి, చెవిలో ఆ గులిమి ఉంటుంది కదా, అది తీయడానికి మనోళ్ళైతే ఆ కోడి ఈక ఉంటుంది కదా, ఆ ఈకతోని అలా చేస్తారనమాట.
ఫ్రెండ్స్ చూడండి, ఇది లాస్ట్ అనమాట. చాలా ఎక్కువ దుంపలు అయితే ఉన్నాయి.
నిజంగా ఎంత బాగుంది బ్రో.
సూపర్.
ఇవి ఉడకబెట్టి తింటే బాగుంటాయి బ్రో.
బ్రో, తిన్నావు ఎప్పుడైనా?
కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది ఉడకబెట్టిన కన్నా.
అలా తొక్కతోని కాల్స్తే చాలా బాగుంటుంది బ్రో.
బాగుంటుంది.
పాక లోపలైతే ఏమేమి ఉన్నాయో లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి, గుమ్మడి బద్ద. ఇప్పుడు అదే వండారనమాట సాంబారు. చూడండి, ఇక్కడ కూరలు పెట్టుకోవడానికి మనోళ్ళు కావిడే మోస్తాం కదా, సో ఆ తాడుతోని ఇలా చక్కగా పెట్టుకున్నారు. ఇక్కడైతే ఏదో కూర పెట్టారు చూసారా, అడ్డాకులతోని మంచిగా పార్సిల్ కట్టేసి పెట్టారనమాట. ఇవి వచ్చేసి వెదురు కర్రలతో చేసిన బుట్టలు. ఇందులో మా వాళ్ళు ధాన్యం అయితే స్టోర్ చేసుకుంటారు. చూడండి, ఇవి జునుములు. ఇవైతే చాలా బాగుంటాయి తినడానికి. ఈ అమ్మ నా పాప చక్కగా తినిపిస్తుంది అనమాట. ఈ వాతావరణం అంతా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడే చిన్న మేక పిల్లలు, అలాగే కోళ్ళు, కోడి పిల్లలు, ఈ అమ్మ వాళ్ళు, చిట్టి పాప చూడండి ఎంత ముద్దుగా చూస్తుందో, ఆ అమ్మకి తినిపిస్తుంది.
ఈ పాకదర ఉన్న ట్రైబల్ ఫ్యామిలీ ఒక చలమలోని ఊట నీరు అయితే తాగుతారంట. సో ఇప్పుడు ఆ చలమ దగ్గరికి అయితే వెళ్దాం. ఈ నీరు తాగుతారా? ఇది స్నానంకి, అక్కడ లోపల ఏమో తాగడానికా? ఓకే చూడండి, ఇవి లోపల తాగడానికి చూడండి. బాబ్బా ఎంత బాగుంది. ఇదంతా కూడా ప్రకృతి చేసిన అద్భుతం. ఈ రాళ్ళ సందుల్లో నుంచి ఆ పొరల్లోంచి నీరు వస్తున్నాయి చూసిరా, అది హైలైట్. వామ్మో ఎలా ఉంది రా బాబు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నెక్స్ట్ ఏం వీడియో చేయాలో అది కూడా కమెంట్లో చెప్పండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను. Bye bye.